తప్పకుండా ఈ కామారెడ్డిలో రేవంత్ రెడ్డి గారు ఏ విధంగానైతే మాట ఇచ్చిపోయిండో ఏమో, ఆయనకి ఎప్పుడు చూడు ఛాయ తాగొచ్చినంత లోపు అంటాడు. ఎప్పుడు చూడు రెండు మూడు సభలలో చూసిన అప్పుడు ప్రభుత్వం ఏర్పడక ముందు నేను ఛాయ తాగొచ్చినంత లోపు ఖతం అయిపోతుంది మీద అన్నాడు. ఇప్పుడు ఈ నలభై రెండు శాతం కూడా అప్పుడు అట్నే అన్నాడు. ఇప్పటిదాకా నెరవేరలేదయ్యా. రెండు ఇరవై నాలుగు నెలలు అయిపోయింది, రెండు సంవత్సరాలు గడిచిపోయింది.
అంటే రేవంత్ రెడ్డికి కొంతమంది బహుజనులు కొన్ని దొంగ జేఏసీలు పెట్టిరు.
కానీ
ఉన్న విషయం చెప్తా, ఆయన ఎలా ఆడిస్తే అలా ఆడతాయి ఖచ్చితంగా.
అరే ఆహా తోలు బొమ్మలు లెక్కనే. అమ్మో
ఇంకొకడు ఉంటాడు, వస్తే నలభై రెండు శాతం నాతోటే రావాలి, లేకపోతే ఎట్లొస్తుందో చూస్తా అంటాడు. అయితే వస్తే నా వల్లే రావాలి, లేకపోతే రానే రావద్దని ఒకడు.
ఆహా లేక
లేదు బీసీ పేటెంట్ రైట్లన్నీ మే మాయే అంటాడు. ముప్పై ఏళ్ళు ఇండస్ట్రీ, ఇరవై ఏళ్ళు ఇండస్ట్రీ బీసీల కోసం అంటాడు.
ఒకరు
ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కష్టపడితే నీ వల్ల జరిగిన ఒక్క మార్పు చెప్పు. నీ కుటుంబానికి జరిగింది కానీ బహుజనులకు ఏమైనా జరిగిందా? ఈ రోజు చూడు, ఇంతమంది మూడు వందల నాలుగు వందల కిలోమీటర్ల దూరంకి వెళ్ళి ప్రయాణం చేసి వచ్చి ఇప్పుడు సమయం ఆరైతుంది, మంచినీళ్ళు లేకున్నా కానీ లోపల కూర్చొని వింటున్నారు.
ఏ అవును అవును
ఇది కదా బహుజనవాదం అంటే. సో దొంగ బీసీ వేషాలు వేసుకునే వాళ్ళను నికార్సైన బహుజన బిడ్డలు గమనించేశారు. రేపు రెడ్లది వెలమలది చీల్చే ముందు ఫస్ట్ మీపులు వలగొడతారు. బహుజనవాదాన్ని నమ్ముకుంటా అంటే మాత్రం నికార్సైన తెలంగాణ బిడ్డ ఎవరు ఊరుకునే ప్రసక్తి లేదు. ఎస్సీలు ఎందుకు కొట్లాడతారు బీసీల కోసం అంటే, బహుజనవాదం అంటేనే ఎస్సీ ఎస్సీ బీసీ.
అందరూ.
విశారదన్ మహారాజ్ గారికి తెలియక పెట్టిండా జేఏసీ, అదే నిజం. దాన్ని జనం నమ్ముతున్నారు. విజ్ఞానవంతులు ఇక్కడ ఉంటారు, వివే వివేకం లేనివాడు అక్కడ ఉంటాడని చెప్తారు.